నంద్యాల విద్యార్థులకు ఉన్నత చదువు అందించడంతో పాటు మధ్యాహ్న భోజన పథకాన్ని పకడ్బందీగా అమలు చేయాలని జిల్లా విద్యాశాఖ అధికారి సుధాకర్ రెడ్డి ఆదేశించారు. నంద్యాల ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో విద్యాశాఖ అధికారి సుధాకర్ రెడ్డి సందర్శించారు. విద్యార్థులకు అందించే భోజనంతో పాటు పాఠశాల పరిసరాలను పరిశీలించారు. పాఠ్య నోట్ పుస్తకాల పంపిణీపై ఆరా తీశారు. పాఠశాల ఆవరణ పరిశుభ్రంగా ఉండడంతో సంతృప్తి వ్యక్తం చేశారు. ఉపాధ్యాయులు సమయపాలనపై దృష్టి పెడుతూ విద్యాభివృద్ధికి పాటుపడాలన్నారు. అదేవిధంగా మధ్యాహ్న భోజన పథకాన్ని పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. మధ్యాహ్న భోజన పథకంలో ఎవరు కూడా నిర్లక్ష్యం వహించరాదని, అలా వహిస్తే ఏజెన్సీలపై కఠిన చర్యలు తీసుకుంటామని, అనంతరం విద్యార్థుల తల్లిదండ్రులను మధ్యాహ్న భోజన పథకాన్ని అడిగి తెలుసుకుని మీరు కూడా ఇక్కడ భోజనం చేసే వివరాలు తెలపాలని తల్లిదండ్రులకు సూచించారు.
రమ్మనే ఇక్కడ రా, లేండి ఇక్కడ రా.
బాగా చేస్తారు. చాలా బాగుంది. వద్దులే వద్దులేమ్మా, టేస్ట్ చేద్దాం. చూడు బాగుంది. చాలా బాగుంది. ఇదో టేస్ట్ చాలా బాగుంది.
మెయిన్ అదే మా వంటలో ఉండేది అదే, బియ్యం బాగుండవు కాబట్టి బాగుండేటట్టు మనం చేయాలి.
చాలా బాగుంది.
గవర్నమెంట్ బాలికల ఉన్నత ప్రాథమికోన్నత పాఠశాల ఉన్నత పాఠశాల ఈరోజు గౌరవ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారు, అలాగే గౌరవ కలెక్టర్ గారు ఈరోజు విద్యార్థులకు స్టూడెంట్ కిట్ పంపిణీలో భాగంగా ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం జరిగింది. అలాగే ఇక్కడ వచ్చేసి మధ్యాహ్న పథకంలో భాగంగా ఈ రోజు చూస్తే రైస్ గాని, తర్వాత కర్రీ, ఆలు కర్రీ గాని, చిక్కీలు కూడా టేస్ట్ చూసాం తీసి, ఎగ్స్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి, టేస్టీగా ఉన్నాయి.
నాణ్యత ప్రమాణాలకు లోబడి
ఇవి గవర్నమెంట్ ఏదైతే మనకు ఈ నాణ్యతకు సంబంధించినటువంటి విధి విధానాలు ఏర్పరిచిందో వాటికి కరెక్ట్ గా వాళ్ళు లోబడి బ్రహ్మాండంగా తయారు చేయడం జరిగింది. టేస్ట్ కూడా చేశాను, చాలా బాగుంది. ఈ రోజు కార్యక్రమం కూడా చాలా విజయవంతమైంది, చాలా బాగా చక్కగా నడిపారు. విద్యార్థులకు కూడా కిట్లు కూడా పంపిణీ చేయడం జరిగింది. ఈ రోజు కూడా ఈ మధ్యాహ్న భోజన పథకం కూడా మేము మన సమగ్ర శిక్ష కోఆర్డినేటర్ గారు, అలాగే వచ్చేసి ఎంఈఓ 2 కూడా మేము తనిఖీ చేయడం జరిగింది. చాలా బాగుంది, సంతృప్తికరంగా ఉంది.
న్యాయశాఖ మంత్రి మన నంద్యాల శాసనసభ్యులు శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారు, మన గౌరవ కలెక్టరేట్ గారు, మన గౌరవ డిఈఓ గారు, నంద్యాల ఎంఈఓ గారు అందరూ కలిసి ఈరోజు విద్యార్థి కిట్ల పంపిణీ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. వచ్చిన తర్వాత విద్యార్థులందరికీ, వివిధ పాఠశాలకు చెందిన విద్యార్థులందరికీ పాఠశాల కిట్లను పంపిణీ చేయడం జరిగింది. అలాగే ఈరోజు ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి మధ్యాహ్న భోజన పథకాన్ని కూడా తనిఖీ చేయడం జరిగింది. వీటిలో ముఖ్యంగా ఈ గుడ్లు, చిక్కీలు, తర్వాత కిచిడి, తర్వాత దాంతోపాటు ఈ కుర్మా ఏర్పాటు చేయడం జరిగింది. మేమందరం కోరేది ఏంటంటే, ప్రైవేటు పాఠశాలలో ఎప్పుడో పొద్దున అన్నం క్యారియర్ కట్టి ఎప్పుడో పంపిస్తే ఆ పిల్లవానికి సరైనటువంటి గ్రోత్ అనేది రావడం లేదు. మరి ఇక్కడే వేడివేడిగా వండి పెట్టే ఈ అవకాశాన్ని తల్లిదండ్రులు కానీ విద్యార్థులు కానీ ఉపయోగించుకోండి. నేను ఆ విధంగా ఆటోమేటిక్గా అందరినీ కూడా మోటివేట్ చేశాం, తల్లిదండ్రులు కూడా చెప్తున్నాం. కొత్తగా వచ్చిన విద్యార్థులు ఏ ఒక్క విద్యార్థి కూడా మా పాఠశాలలో క్యారియర్ తెచ్చుకోకూడదు అనేది మా లక్ష్యం. దాని విధంగానే ఈ పాఠశాలలో అందరు విద్యార్థులు కూడా భోంచేస్తున్నారు. దీనికి తల్లిదండ్రులందరూ కూడా మళ్ళీ మళ్ళీ ఇప్పుడు కొత్తగా అడ్మిషన్ తీసుకునే తల్లిదండ్రులందరికీ కూడా చెప్తున్నాం. ఒకరు రండి బాబు. వాళ్ళందరూ కూడా మీరు తప్పకుండా మీ పిల్లలకు ఎవరు క్యారియర్ కట్టి పంపొద్దు. మీరు కావలిస్తే ఈ రోజు మీరు భోజనం చేసి
మీ పాపని ఇక్కడ చేర్పించావా?
మీరు తల్లిదండ్రులుగా మీరు అందరికీ చెప్పేది ఒకటే, మీరు కూడా ఈ రోజు భోజనం చేసి మా పాఠశాలలో భోజనం బాగుంది చూడండి, ఏ లోపాలున్నాయో సరి చేసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
మీరు ఎలా ఉందో చూడండి.
పిల్లలకు నాణ్యమైన ఆహారం అందించడమే మా లక్ష్యం. దానితో పాటు నాణ్యమైనటువంటి విద్య, నాణ్యమైనటువంటి ఆహారం, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, ఇది ప్రభుత్వ పాఠశాల యొక్క లక్ష్యం. మీ మీ.